హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు ఏటికి దగ్గర ఇలాంటి గుంతలోని వాటర్ తాగారా? సూపర్. ఫిల్టర్ వాటర్ కాదు, ఏ వాటర్ కూడా పనికిరావు ఫ్రెండ్స్. ఎందుకంటే ఏటు మన ఇసుక వాటర్ ఇది ప్యూర్. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఎంతమంది మీరు ఇలా చేసి వాటర్ తాగారు? ఏమంటే వాటరు ఇదంతా వేస్ట్ వాటర్ అంతా తీసేయాలి ఫస్ట్. సారా అంటారు, సారా ప్యూర్ వాటర్ ఫ్రెండ్ ఇది. ఇదంతా తీసేసి ఇలా మీరు ఎంతమంది ట్రై చేశారు? ఒక 10 minutes wait చేస్తే అంతా ప్యూర్ వాటర్ వస్తుంది. క్లైమేట్ గిమేట్ సూపర్ ఉంటుంది. చూస్తున్నారు కదా, అంత ఇసుక. చేపలు చూడండి ఎలా ఎగురుతున్నాయో. అదండి ఇక్కడ ఇలా వచ్చేందుకు బాగా నీట్గా ఫ్యామిలీ పిల్లలతో ఎంజాయ్గా ఉంటుంది ఫ్రెండ్స్. జస్ట్ ఇప్పుడే నేను తీశాను, అప్పుడే చూడండి ఎంత అది వాటర్ దగ్గర ఉంది కాబట్టి మీకు గలీజ్ వస్తున్నాయి. ఇక్కడ ట్రై చేద్దాం, ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది, ఇక్కడ ట్రై చేద్దాం. ఇక్కడ ట్రై చేస్తే వస్తాయి వాటర్. జాలెర వాటర్ అంటారు. చాలా బెస్ట్ ఫ్రెండ్స్ ఇవి వాటర్ తాగితే. రోగాలు గీగాలు ఏముండవు వాటర్ తాగితే. మనకు ఎంత మీరు 1,00,000 రూపాయలు పెట్టి ఫిల్టర్ వాటర్ అంటారు కానీ ఆ వాటర్ కూడా పనికిరావు ఈ వాటర్ ముందర. అంటే ఈ డస్ట్ వాటర్ ఫస్ట్ కొద్దిగా నీట్గా క్లీన్ చేసుకుంటే 5 సెకండ్స్లో వచ్చేస్తాయి, ఎక్కువ లేట్ లేదు. నీట్గా తోడేసుకోండి. రెండు చేతులతో అయితే తొందరగా అయిపోతుంది. ఒక చేత్తో వీడియో తీస్తున్నాను, ఇంకో చేత్తో చేస్తున్నాను. సరదాగా వచ్చి వీడియో పెడితే హ్యాపీగా మీరు కూడా ఫీల్ అవుతారు. చూశారు కదా, వాటర్ ఇక్కడే దగ్గర ఉండడంతో మనకు తొందరగా వస్తున్నాయి. వాటర్.
కనిపిస్తుంది. ఒక 5 సెకండ్స్లో మనకు అంతా నిండిపోతుంది. ఇది సిద్ధవటం డ్యామ్. ఇక్కడ చిన్నపిల్లలు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళ వాళ్ళ సందడి వాళ్ళకు ఉంటుంది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్. చూడండి ఎంత ఉంది వాటర్ ప్యూర్ వచ్చేసాయి. చూశారు కదా. ఇంకొక 2 సెకండ్స్ ఉంటే ఆ పైన ఉండే నురుగు అది కూడా పోతుంది ఫ్రెండ్స్. ఈ వాటర్ తాగితే చాలా బెస్ట్ ఆరోగ్యానికి. చూడండి అక్కడ వస్తున్నాడు మావాడు, మేనల్లుడు, మా మేనల్లుడు వస్తున్నాడు. బాగాలేదా? చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడే వీడియో, ఇంకా 2-3 వీడియోలు తీస్తాను, చూడండి, ఆదరించండి.